ముందు మనము ఫస్ట్ గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నాము. ఆ ఉపయోగాలన్నీ తెలుసుకున్న తర్వాత మనం జ్యూస్ తాగితే మంచిది. ఫస్ట్ మన జీర్ణక్రియని క్రమబద్ధం చేస్తుంది. గుండె సంబంధ సమస్యలు ఏమైనా ఉంటే కూడా అరికడుతుంది. బరువు తగ్గడంలో కీలక పాత్ర వహిస్తుంది. కిడ్నీ పనితీరు కూడా మనకి మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. జ్ఞాపశక్తిని పెంచుతుంది. మెయిన్ అది కదా, మనకు హై బీపీ కూడా అదుపులో ఉంచుతుంది. ఫస్ట్ థింగ్స్ ఏమంటే వ్యాధి నిరోధక శక్తి మనకు పెంచుతుంది అనమాట. దానితో పాటు ఇంకోటి ఏమంటే మనకి నిద్రలేని సమస్య ఉంటుంది కదా, ఆ నిద్రలేని సమస్యని మనం గుమ్మడికాయ జ్యూస్లో తేనె కలుపుకొని తాగినామంటేనా ఆ సమస్యను అనేది పోగొడుతుంది. పేగుల్ని శుభ్రపరుస్తుంది. మెయిన్ అలాంటివన్నీ ఉపయోగాలు ఉన్నాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మనం జ్యూస్ తాగకుంటే ఎట్లా?
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కూడా మంచి Healthy జ్యూస్ చేసుకున్నాము. అది కూడా గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయతో జ్యూస్ చేద్దాము. చాలా బాగుంటుంది గుమ్మడికాయ జ్యూస్ అంటేనే చప్ప ఉంటుంది కదా బూడిద గుమ్మడికాయ. అలాంటప్పుడు దోసకాయ కానీ అట్లా ఏదైనా కీర దోశ కానీ అలాంటి కలుపుకొని తాగినామంటేనా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేద్దాం మరి రండి అందరం.
ఫస్ట్ దీంట్లో ఇత్తనాలు ఉంటాయి కదా, ఇత్తనాలన్నీ తీసేద్దాము. ఇది లేతగా ఉంది, అందుకోసం నేను తోలు తీయడం లేదు, ఇత్తనాలు ఒకటి తీసేస్తున్నాను. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇది ఉసిరికాయ. ఉసిరికాయ వేసుకుంటే కొంచెము ఇది గుమ్మడికాయ సప్పగా ఉంటుంది, అందుకోసమని కొంచెం ఉసిరికాయ కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు మనకి మంచి స్మెల్ రావడానికి పుదీనా కూడా మనకి హెల్త్ చాలా మంచిది కదా. పుదీనా, గుమ్మడికాయ ముక్కలు కొంచెము అన్నీ వేసి గ్రైండ్ చేద్దాం. ఇంకా అన్నీ గ్రైండ్ చేసేద్దాం. ఇంకా కొంచెము వాటర్ కూడా వేసుకున్నాము. ఇంకా ఇప్పుడు జ్యూస్ని వడగట్టుదాము. అంత బాగా వడగట్టుకున్నాము. వడగట్టుకున్న తర్వాత పిప్పి వస్తుంది కదా, పిప్పిని కూడా మనము మన జొన్న రొట్టె కానీ చపాతీలే కానీ కలుపుకోవచ్చు, పడేకోకోకుండా. లేదు వద్దనుకున్న వాళ్ళు దాన్ని పెరుగు చట్నీలాగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. మనం ఉసిరికాయ వేసుకున్నాము, అల్లం వేసుకున్నాము, అన్నీ వేసుకున్నాము కదా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఏమీ పులుపు అట్లా ఏమి ఉండదు, సప్ప కూడా ఉండదు.
కాబట్టి అన్నీ వేసుకున్నాము, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. అయిపోయింది. దాన్ని పడేకోకోకుండా మనము వేరే దాంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు. చూసినారు కదా, నచ్చిందా?
కొంచెం ఉప్పు వేసుకోవాలా, ఎక్కువ వేసుకోకూడదు. చూసినారు కదా బూడిద గుమ్మడికాయ జ్యూసు నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.